అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కదా. మరి సంవత్సర కాలంలోనే అడిగితే మీరు చెప్పిన మాట ఏంటి? చెప్పి ఒకటే ఒక మాట అంటారండి, అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది అని అంటారు. అలాగే మీ పాలన, కాంగ్రెస్ పాలన ఎలా ఉందా లే ఉంది లేదు అనేది ఈ సంవత్సర కాలమే నిరూపించింది.
ఇప్పుడు ఒక నలుగురు ఉన్న కుటుంబంలో అన్నం ఉడికిందా లేదా అని అంటే అన్నం షేర్ పెట్టుకున్న అన్నం తెలుస్తుంది. కానీ ఈ నాలుగు కోట్ల మంది ప్రజానికానికి వండుతున్న అన్నంలో ఒక మెతుకుతోటి తెలియదు కదా మేడం.
సరే, ఒక మెతుకు కాదనుకుందామండి, ఒక వ్యవస్థ, ఒక వర్గం, ఒక ఏరియా, ఎక్కడికి వెళ్దామో చెప్పండి. రైతుల దగ్గరికి వెళ్దామా? మీరు చెప్పిన, మీరు ముందలేసుకున్న నిరుద్యోగ సమస్య గురించి నిరుద్యోగుల దగ్గరికి వెళ్దామా? మీరు మహిళలే ప్రధాన భూమికగా కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ ఉన్నది మహిళల దగ్గర నుంచే అని చెప్తున్నారు కదా, మహిళల దగ్గరికి వెళ్దామా?
అవు, మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చారు కదా,
అవునండి, వెళ్దాం. ఉచితంగా బస్సు గురించి మహిళలే తిడుతున్నారు, మహిళలే ఇబ్బంది పడుతున్నారు.
ఎవరు తిడుతున్నారండి? మీరు బిఆర్ మీ మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళు తిడుతుండొచ్చు, కానీ మహిళలు ఎక్కుతున్నారు, పోతున్నారు, దిగుతున్నారు, బాగానే ఉంది వాళ్ళకు, వాళ్ళు సౌకర్యంగానే ఫీల్ అవుతారు.
ఇప్పుడు ఈ రోజు ఈ ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా మేమేం బస్సు ఎక్కి తిరగట్లేదంటే, సాధారణ మహిళలు బస్సు ఎక్కి తిరుగుతున్నారు కదా. అప్పుడు ఎక్కినప్పుడు మహిళల నోటి నుంచి వచ్చిన మాటలే, ఎందుకు పెట్టిర్రో ఈ ఉచిత బస్సు అనవసరంగా అని తిడుతున్న మహిళలు అనేక మంది ఉన్నారు. ఈ సీట్లు దొరకక ఇబ్బంది పడుతున్నారు, బస్సు సౌకర్యాలు, బస్సుల ఫెసిలిటీస్ సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్నారు. అంతెందుకండి, వేరే ఇప్పుడు ఎవరికైతే మెన్కి, ఎవరికైతే పురుషులకు టికెట్ ఉందో వాళ్ళ ఛార్జ్ పెంచారని ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఉచిత బస్సు పెట్టిర్రు కానీ దానివల్ల ఉన్న ఇబ్బందులే చాలా ఉన్నాయి. అది ఒక బీఆర్ఎస్ పార్టీయో బీఆర్ఎస్ పార్టీ మహిళలో చెప్పాల్సిన అవసరం లేదు. బస్సులో ఎక్కండి, ఇప్పుడు మీరు వెళ్ళి మనం ఇక్కడ నుంచి బస్సు ఎక్కి చూద్దాం పదండి, పడు మహిళలు ఇబ్బంది పడుతున్న పరిస్థితిని చూద్దాం. కాబట్టి ఒక్క వాళ్ళు చెప్పిన ఆరు గ్యారెంటీల్లో ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పితే ఏ హామీని పూర్తిగా నెరవేర్చే పరిస్థితుల్లో వాళ్ళు లేరు, నెరవేర్చాలన్న ఆలోచన కూడా వాళ్ళకు లేదు.
గ్యాస్ ఇచ్చారు, కరెంట్ వస్తుంది.
ఎలా వస్తుందండి కరెంటు? కేసీఆర్ గారు చేయంది కరెంట్ ఎలా వస్తుంది? ఒకటి,
కేసీఆర్ గారు వారి సొంత నిధులతో అయితే చెప్తే లేదు కదా.
ఎప్పుడు కానీ ప్రభుత్వాన్ని నడిపించినప్పుడు ఎవ్వరు సొంత నిధులతోటి చేయరు. కానీ నిధులను ఎలా సృష్టించాలి, తర్వాత వచ్చిన నిధులను దుర్వినియోగం కాకుండా ఎలా వాడాలి, ఏ ఏ రంగాలకు వాడితే ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది అది ప్రభుత్వాలు నిర్ణయించుకునేది, ప్రభుత్వాల బాధ్యత. ఆ రకంగానే చాలా అద్భుతంగా పనిచేశారు కేసీఆర్ గారు. కాబట్టి ఒకటి, ఇప్పటికీ మీరు గ్రామాల్లోకి రండి, కరెంటు పోతున్న పరిస్థితిని చూస్తున్నాం.
కర్ణాటక గ్రామాలలో పోతుందా?
పోతుంది, ఖచ్చితంగా పోతుంది. గ్రామాలకు రండి, అడగండి కరెంటు పోతుందా లేదా. హైదరాబాద్లో ఉన్న ఇబ్బందులు ఒక రకంగా ఉన్నాయి, గ్రామాల్లో ఉన్న ఇబ్బందులు ఒక రకంగా ఉన్నాయి. ఈరోజు పరిస్థితే చూసుకున్నాం. మీరేమన్నారు? జస్ట్ కేసీఆర్ గారు రెండు పంటలకే ఇస్తున్నారు, మేము మూడు పంటలకి ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం, మీరు వాళ్ళు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాం, కౌలు రైతులకు ఇస్తాము, కూలీలకు ఇస్తాము.
సంవత్సరం కాలేదు మేడం అధికారంలోకి వచ్చే వాళ్ళు చేస్తారు కదా. మీది నిరంతర ప్రక్రియలను వాళ్ళ చేతులలో కూడా పదిహేను పెడితే తెలంగాణ వాళ్ళు కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు.
ఒకటండి, మీరు ఏ డేట్ నాడు ఇస్తామని చెప్పిర్రు, మీరు వచ్చిన తర్వాత ఓకే సంవత్సరం కాలేదు, సరే, మరి మీరు ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను పక్కకు పెట్టి వేరే పనుల మీద ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు మూసి మూసి సుందరీకరణకో ఇన్ని కోట్లు ఇస్తాము లేకపోతే ఇన్ని కోట్లు వెచ్చిస్తామని ఎలా చెప్తున్నారు? మరి మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, పంట అయితే ఆగదు కదా. ఈరోజు రైతు బంధు అనేది కంటిన్యూగా వేయాల్సింది. అదేదో ఒక సంవత్సరం ఆపేది, ఆరు నెలలు ఆపేది, ఇంకో రోజు ఆపేది, లేదు మీరు ఒక ఐదేళ్ల తర్వాత మొత్తం కలిపి ఒకటేసారి వేస్తాం అనేది కాదు. వ్యవసాయానికి వ్యవసాయ సాయం అనేది పంట వేసే ముందు కదా రైతులకు అందించాల్సింది. మరి అటువంటప్పుడు ఎన్ని రోజులను ఎదురు చూస్తారండి రైతులు?
ఇప్పుడు ఖజానా లేదు, వాళ్ళు వేస్తాము అని అంటున్నారు, దానికో జనవరి అని గడువు పెట్టారు, ఇస్తాము అని అన్నారు, ఇవ్వము అని అయితే ఇక్కడ చెప్తలేరు కదా కాంగ్రెస్ పార్టీ నాయకులు.
మీకు ఖజానా లేనప్పుడు, ఆరు గ్యారెంటీలు ఇయ్యలేనప్పుడు మరి మూసీ సుందరీకరణ చేయాలన్న ఆలోచన దానికి ఖజానా ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇప్పుడు ఇంకేం స్టార్ట్ కాలే కదా,
స్టార్ట్ కాలేదు కానీ ఆలోచన ఉట్టిగా ఏది లేనిది మీకు ఆలోచన ఎలా మొదలవుతుంది మరి?
అంటే ఉంది ఉంది కానీ ఇక్కడ నిధులు పెట్టలేక ఇక్కడ పెడుతుర్రు అని అంటారా ఏంది?
ఒకటండి, వాళ్లకు వాళ్ళు ఏదైతే చెప్పిర్రో ప్రజలకు ఆ పనులు చేయడం పక్కకు పెట్టి వాళ్లకు ఉపయోగపడే ఏదైతే ఈ కాంగ్రెస్ నాయకులు ఉన్నారో లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్లకు ఉపయోగపడే పనుల మీదనే ఖజానా పెట్టడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు తీసుకుంటున్నారు. వాటిని ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా చాలా మొండిగా నిర్ణయం తీసుకొని పోలీస్ వ్యవస్థను వాళ్ళ చేతిలో పెట్టుకొని ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా ప్రతి ఒక్కరు ప్రజలు చూస్తూనే ఉన్నారు.
రైట్. ఇప్పుడు నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు కదా, ఎందుకు మీరు అంత అపోజ్ చేయాల్సిన అవసరం ఏమున్నది తెలంగాణ తల్లి విషయంలో?
ఒకటి, ఇది బీఆర్ఎస్ పార్టీ అపోజ్ చేస్తున్నది కాదు, యావత్ తెలంగాణ సమాజంలో మెజార్టీ తెలంగాణ ప్రజలు అపోజ్ చేస్తున్నది. ఏది కానీ ప్రతి ఒక్కటి ప్రజల ప్రతి ఒక్క వ్యతిరేకతను బీఆర్ఎస్ పార్టీ మీద రుద్దడం కాదు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు వ్యతిరేకిస్తున్న దాన్నే బీఆర్ఎస్ పార్టీ క్వశ్చన్ చేస్తుంది. ప్రజలు హైడ్రా వద్దన్నారు, బీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వచ్చారు, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది ప్రజల పక్షాన. ప్రజలు ఫార్మా పేరుతో మా భూములు గుంజుకోవద్దన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది. ప్రజలు తెలంగాణ తల్లి మా అస్తిత్వానికి బతుకమ్మ చిహ్నంగా ఉండే బతుకమ్మని తీసేసిర్రు అని చెప్పి మాట్లాడుతున్నారు. తెలంగాణ వాదులందరూ వ్యతిరేకిస్తున్నారు. పర్సంటేజ్లో తేడా ఉండొచ్చు కానీ మెజారిటీ పర్సంటేజ్ ప్రజలు, తెలంగాణ వాదులు, ఉద్యమకారులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఓకే, నేను ఒక ఒక ఫోటో చూసిన, ఇప్పుడు కాదు, తెలంగాణ ఉద్యమ సమయంలో సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. వాటిని ఆదర్శంగా తీసుకొని పెట్టినని అనుకోవచ్చు కదా.
ఒకటండి, ఓకే, దాన్ని ఆదర్శంగా తీసుకొని పెట్టినామని మేము అనుకుంటే మీరు ఇప్పుడు అభయహస్తం పెట్టాల్సిన అవసరం ఏముందండి? బతుకమ్మని తీసేసి.